Hi friends, welcome to Nagaraju GN channel. మళ్ళీ ఆగస్టు 14వ తారీఖు బుధవారం ఆలూరు ఎద్దుల సంతలో అయితే మంచి సైజుల్లో అయితే ఇక్కడ వచ్చినాయి. మళ్ళీ అవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూడండి, మంచి సైజులు, మట్టాలు అయితే మంచిగానే ఉన్నాయి. అవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఇక్కడ మన వ్యాపారస్తుడు ఉన్నాడు, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూడండి, మంచి సైజుల్లోనే ఉన్నాయి. అన్న ఏం చెప్పినా అన్న?
1.35 చెప్పాను. 35.
1.35. ఏ ఊరు నుంచి వచ్చినారు?
బెనకల్.
బెనకల్. మీ పేరు?
గాదిలింగ.
గాదిలింగ. పనికి ఏ విధంగా వెళ్తాయి అవి?
పని సూపర్ అనుకోతాం.
ఒక సైడ్ వెళ్తాయి, రెండు సైడ్లు వెళ్తాయి?
సైడ్ కుడి పక్క, ఎడమ పక్క.
ఒకే సైడ్ మార్చి కట్టుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ బెనకల్ గాదిలింగ అన్నగారు అయితే ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. మళ్ళీ పనికైతే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు. మళ్ళీ అన్న, మీరు మీ ఇంటి దగ్గరికి వచ్చి అక్కడ ఏమైనా కట్టి చూపెడతారా?
చూస్తాం.
కట్టి చూపెడతారా? సరేనా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇక్కడ మంచి సైజుల్లోగానే ఉన్నాయి. ఇక్కడ ధరలు అయితే అడిగేదానికి వచ్చినారు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఎద్దులు అయితే ధరలు అయితే అడుగుతున్నారు. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి, ఎద్దులు అయితే చూసుకోవచ్చు. మళ్ళీ వ్యాపారస్తుడి దగ్గర ఆయన ఇలాంటివి చాలా ఎద్దులు అయితే తేవడం జరుగుతుంది.
అడుగుతున్నారు, 15కి అడుగుతున్నారు.
ఎంత అడుగుతారన్నా?
15కి అడుగుతున్నారు.
1,15,000కి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1,15,000కి అయితే ధరలు అయితే అడుగుతున్నారంట. మళ్ళీ ఇవి అయినా కానీ ఆయన లేదంటున్నాడు. మళ్ళీ అవి ఎద్దులు అయితే చూసుకోవచ్చు, మంచి సైజులు అయితే ఉన్నాయి. అన్న మీ నెంబర్ చెప్పనా?
80 88 15 56 23.
80 88 15 56 23. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ గాదిలింగ్ గారి నెంబర్ అయితే ఇది. మళ్ళీ ఇలాంటి ఎద్దులు ఆయనతోటి దండుగుంటాయి. మీకు నచ్చినట్టయితే ఆయన నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూసినారు కదా ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో.